నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూసే వారందరికీ కూడా భారీ శుభవార్త తీసుకొచ్చారు ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రతి నెల కూడా ఒక కొత్త జిల్లాకు వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఈ యొక్క డిసెంబర్ 1వ తేదీన ఏలూరు జిల్లాలోని పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. అక్కడ పెన్షన్ పంపిణీలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంపిణీతో పాటుగా అక్కడ ప్రజల యొక్క బాగోగులను కూడా తెలుసుకోవడం జరిగిందండి. ఇక ఈ కార్యక్రమంలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్దారులందరికీ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే వెల్లడించడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను పరిగణలోకి తీసుకున్నామని, దీనికి సంబంధించి 2025 డిసెంబర్ నెలలోనే మరొక పథకానికి శ్రీకారం చుడుతున్నట్లు ముఖ్యమంత్రి వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 50 ఏళ్లకే పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్నారో వారందరూ కూడా డిసెంబర్ నెలలో మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే నూతన సంవత్సరం సందర్భంగా జనవరి 1, 2026 నుంచి ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేస్తున్నట్లు, ఈ 50 ఏళ్లకే పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. ఇక ఈ 50 ఏళ్లకే కొత్త పెన్షన్లు అనేవి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన ప్రూఫ్స్ ఏంటనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా అయితే షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసుకునే ముందు ఆధార్ కార్డ్ మరియు పాన్ కార్డుకి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక బిగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేంటంటే 2024 అక్టోబర్ 1 కంటే ముందుగానే ఎవరైతే ఆధార్ కార్డుని తీసుకున్న వాళ్ళందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క పాన్ కార్డుతో ఆధార్ కార్డుని అయితే అనుసంధానం చేయాల్సి ఉంటుందండి. అది ఎప్పటి వరకు అంటే మనకి డిసెంబర్ 31, 2025 లోపు అయితే ఖచ్చితంగా లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ చేయకపోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా మీ యొక్క పాన్ కార్డ్ అనేది అయితే వర్క్ చేయడం ఆపేస్తుందండి. వాళ్ళైతే బ్యాన్ చేసేస్తారు. దీనివల్ల మీ యొక్క బ్యాంకింగ్ ప్రాసెస్ అంతా కూడా ఆగిపోతుంది. మీకు ఆధార్ కార్డ్ అప్డేట్ కానీ, రేషన్ కార్డు, పాన్ కార్డ్, అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, ఈకేవైసీ ఇలాంటి అప్డేట్స్ ఏం చేయించుకోవాలన్నా కూడా ఈ డిసెంబర్ మంత్ చాలా ఇంపార్టెంట్ మంత్ అండి. డిసెంబర్ 31 లోపు మీరు చేయించుకోకపోతే కనుక దీని ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా 2026లో ఈ యొక్క సూపర్ 6 పథకాలను మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారండి. ఉదాహరణకు తల్లికి వందనం పథకం కానీ, అన్నదాత సుఖీభవ పథకం కానీ ఇలా ప్రతి పథకాన్ని కూడా మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఆ పథకాల ద్వారా మీరు మళ్ళీ లబ్ధి పొందాలంటే ఈ డిసెంబర్ 31వ తేదీ ఈ అప్డేట్ అన్ని కూడా ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. చేయించుకోకపోతే ఈ పథకాలు ఏవి కూడా మీకు రావండి. ఇక పెన్షన్పై వచ్చినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 50 ఏళ్ళకే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసేవారు దాదాపుగా 6 లక్షల నుంచి 8 లక్షల వరకు పైగానే ఉన్నారండి. వీరందరూ కూడా ఈ 50 ఏళ్లకే పెన్షన్లకు దరఖాస్తు చేసుకునేందుకు ఎదురు చూస్తున్నారని ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. అయితే ప్రభుత్వం ఈ 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ మాత్రమే కాకుండా ఎవరైతే వితంతు పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలనుకున్నారో వారికి కూడా అవకాశం అయితే కల్పించిందండి. దీంతో పాటుగా 50 ఏళ్లకే పెన్షన్ దరఖాస్తు చేసుకునేందుకు అప్లికేషన్ కూడా అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ వీడియోలో అప్లికేషన్ అనేది ఏ విధంగా పూర్తి చేయాలి, దాంట్లో ఏమేమి వివరాలు ఉంటాయనే పూర్తి సమాచారాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి సూపర్ 6 పథకాల్లో అతి ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి ఈ యొక్క పథకం ఎన్టీఆర్ భరోసా పథకం అండి. మేము అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి 50 ఏళ్లకే పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పేసి అధికారికంగా బహిరంగ సభలో హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. తాజాగా డిసెంబర్ నెలలోనే కొత్తగా 8190 మందికి స్పౌజ్ పెన్షన్లు అయితే మంజూరు చేయడం కూడా జరిగిందండి. ఎవరైతే డిసెంబర్ 1 కంటే ముందుగానే ఎవరైతే ఈ స్పౌజ్ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక్కొక్కరికి 4000 రూపాయలు చొప్పున యొక్క వితంతు పెన్షన్ అయితే డిసెంబర్ 1వ తేదీన అయితే పంపిణీ చేయడం జరిగిందండి. ఇక ఈ పెన్షన్లు అనేవి ఎవరికి ఇచ్చారు అంటే, ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే ఆ భర్త యొక్క పెన్షన్ని భార్యకు మంజూరు చేస్తూ ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ కేటగిరీ కింద ఒక్కొక్కరికి 4000 రూపాయలు చొప్పున అయితే పంపిణీ చేయడం జరిగింది. అసలు ఈ 50 ఏళ్ళకే పెన్షన్ అనేది ఎవరికి వర్తిస్తుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి అయితే వర్తిస్తుందండి. దీంట్లో ఓసీ కులాల వారికి అయితే ఈ 50 ఏళ్ళకే పెన్షన్ అనేది వర్తించదు. ఇక ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఎస్టీ కులాల వారికి 50 ఏళ్ళకే పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ ఉందండి. ఇక ప్రస్తుతం ఎస్సీ కులాల వారికి, అదేవిధంగా బీసీ కులాల వారికి అయితే ఈ కొత్త పెన్షన్ల దరఖాస్తు స్వీకరణ అయితే ప్రారంభించారండి. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాలు పైబడినటువంటి బీసీ కులాల వారికి ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇక రెండవ పెన్షన్ వచ్చి ఒంటరి మహిళా పెన్షన్ అండి. ఎవరైతే మహిళలు భర్తను విడిచిపెట్టి సంవత్సరం కాలం పాటు పైబడినా లేదా వివాహం కానిటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఈ పెన్షన్ రావడానికి ఖచ్చితంగా 50 సంవత్సరాలు పైబడి ఉండాలండి. ఈ పెన్షన్కి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ముందుగా మీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఒంటరి మహిళా సర్టిఫికెట్ అయితే మీరు తెచ్చుకోవాల్సి ఉంటుందండి. ఇక దాని అనంతరం సచివాలయంలో ఈ యొక్క పెన్షన్కి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మూడవదిగా చేనేత కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షన్ అండి. ఎవరైతే 50 సంవత్సరాలు నిండినటువంటి చేనేత కార్మికులు ఉంటారో వారందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఈ పెన్షన్ అనేది వర్తిస్తుంది. ఇంకా మీరు చేనేత శాఖ నుండి అయితే మీరు ఈ యొక్క ధృవీకరణ పత్రం అయితే సమర్పించుకోవాల్సి ఉంటుందండి. దాని అనంతరం ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే నెలకు 4000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కళ్ళు గీత కార్మికులండి, గౌడ్స్ అంటాం కదా, వారికి కూడా 50 సంవత్సరాలు లేదా ఆ పైపైనటువంటి వయసు కలిగినటువంటి కళ్ళు గీత కార్మికులకు ఈ పథకానికి అయితే అర్హులండి. దీనికి టీసీఎస్లో సభ్యత్వం అయితే వహించి ఉండాలండి, లేదా ఎక్స్చేంజ్ శాఖ నుండి గుర్తింపు పత్రం అయితే పొంది ఉండాలి. ఇక మత్స్యకారులకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారండి. ఎవరైతే మత్స్యకారులు 50 సంవత్సరాలు లేదా ఆ వయసు పైబడినటువంటి వారు ఉంటారో వారందరూ కూడా ఈ పెన్షన్ అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఈ పెన్షన్ కనుక దరఖాస్తు చేసుకోవాలంటే మత్స్యశాఖ నుండి అయితే ధృవీకరణ పత్రం పొంది ఉండాలండి. మరొక పెన్షన్ వచ్చేసి కళాకారుల పెన్షన్ అండి. ఎవరైతే తోలుబొమ్మలాట లేదంటే వీధి నాటకాల ప్రదర్శన చేస్తారో వీరందరికీ కూడా ఎవరైతే 50 సంవత్సరాలు పైబడి ఉన్నట్లయితే వారు కూడా ఈ యొక్క పెన్షన్కి దరఖాస్తు చేసుకోవచ్చండి. ఖచ్చితంగా వారికి కూడా నెలకు 4000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. అదేవిధంగా డప్పు కళాకారులకు సంబంధించినటువంటి పెన్షన్ కూడా మనకు మంజూరు చేయడం జరుగుతుందండి. 50 సంవత్సరాలు లేదా ఆ పైబడిన వయసు గలవారు డప్పు కళాకారులు అయితే కనుక ఈ పెన్షన్కి అయితే అర్హులండి.
ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి 50 ఏళ్లకే అర్హులైన వారికి పెన్షన్లు అందిస్తామని హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ హామీని ఘనంగా ప్రకటించారు. సమాజంలోని పేద, నిరుపేద వర్గాల వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు, ముఖ్యంగా వృద్ధులు, వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితిని తొలగించేందుకు ఈ పథకాన్ని తీసుకొస్తామని టీడీపీ నేతలు చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన అర్హులైన వారికి నెలకు 4000 రూపాయలు పెన్షన్ అందిస్తామని స్పష్టం చేశారు. ఈ హామీ ప్రజల్లో విశేషమైనటువంటి ఆకర్షణ తీసుకొచ్చింది. చాలామంది వృద్ధులు, నిరుపేదలు ఈ హామీ అమలుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, మైనారిటీ కులాల వారందరూ కూడా ఈ 50 ఏళ్లకే పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలని వారి యొక్క అర్హతలను పరిశీలించి జనవరి 1, 2026 నుండి కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక ఈ 50 ఏళ్లకే పెన్షన్లపై స్పందించినటువంటి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఇక దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా సిద్ధమవుతున్నట్లు మంత్రి వెల్లడించారు. ఇక వికలాంగుల పెన్షన్ విషయానికి వస్తే సదరం సర్టిఫికెట్లో 40% కంటే తక్కువ పర్సంటేజ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నోటిఫికేషన్స్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే డిసెంబర్ 1వ తేదీని కూడా ప్రతి ఒక్కరికి కూడా నోటిఫికేషన్ ఇచ్చిన వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం జరిగిందండి. ఈ డిసెంబర్ 25వ తేదీలోపు ఎవరైతే అర్హత కలిగినటువంటి 50 సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి చెందిన వారందరూ కూడా ఈ 50 ఏళ్లకి పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక నూతన సంవత్సరం సందర్భంగా జనవరి 1 నుంచి మీకు పెన్షన్ అనేది మంజూరు చేస్తారండి. మరి దీనికి సంబంధించి మనం ముందుగా చెప్పుకున్నట్లుగానే 50 ఏళ్లకే సంబంధించిన వృద్ధాప్య పెన్షన్ మాత్రమే కాకుండా వివిధ వృత్తులకు సంబంధించిన వారికి కూడా పెన్షన్ అనేది అందించబడుతుందండి. కాబట్టి ఎవరి వృత్తులకు సంబంధించిన వారు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుందండి మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి. అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డులో ఖచ్చితంగా మీ యొక్క వయసు అనేది 50 సంవత్సరాలు దాటి ఉండాలండి. ఇంకా ఈ 50 ఏళ్లకే పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకునేందుకు మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలో అయితే పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. అదేవిధంగా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క వయసు నిర్ధారణ పత్రం అనేది ఖచ్చితంగా అడుగుతారండి. దీంతో పాటుగానే రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా కావాల్సి ఉంటుంది. ఇలా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వయసు నిర్ధారణ పత్రంతో పాటుగా మీ వృత్తులకు సంబంధించిన సర్టిఫికెట్లను, అదేవిధంగా ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళా ధృవీకరణ పత్రాన్ని అయితే మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి అధికారులకు ఇచ్చి డిసెంబర్ 25 తారీఖు లోపు ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా జనవరి 1, 2026 నుంచి కొత్త పెన్షన్లు అయితే పొందొచ్చు. ఇక ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పెన్షన్లకు సంబంధించి కానీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.